ప్రాసెసింగ్ యూనిట్లు, మండీలు మామిడి రైతులను ఇబ్బంది పెడితే తగిన చర్యలు తీసుకుంటామని, ఫ్యాక్టరీలు సిండికేట్ అయి రైతులను మోసం చేస్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. తిరుపతి జిల్లా పాకాల మండలం దామల చెరువులో శనివారం వ్యాపారస్తులు మామిడి రైతులతో ముఖాముఖి సమావేశం నిర్వహించి మామిడి కొనుగోలుపై వివరాలను తెలుసుకున్నారు. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో గల మూడు ఫ్యాక్టరీల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, ఫ్యాక్టరీలపై మంత్రి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. మామిడి రైతులను ఫ్యాక్టరీలు బెదిరిస్తున్నారని మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యేలు గురజాల జగన్మోహన్, మురళీమోహన్, అధికారులు, రైతులు పాల్గొన్నారు.
పెద్ద కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మనం మంత్రివర్యులు ఇక్కడికి రా వచ్చి మన రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో పాటు పాల్గొని వాళ్ళ నుంచి కొన్ని సూచనలు, సలహాలు, వాళ్ళకి సలహాలు ఇవ్వడము అనేది మంచి.
ఈరోజు మనకి ఈ సంవత్సరం ఒక ప్రత్యేకంగా మనకి మామిడి రైతులకి, ఇండస్ట్రీ మొత్తానికి కూడా ఒక ప్రత్యేక సంవత్సరంగా మనం చూడాలి. ఎందుకంటే ప్రొడక్షన్ ఈసారి సుమారుగా మన తోతాపురి వెరైటీనే సుమారుగా ఐదున్నర లక్షల నుంచి ఆరు లక్షలు ఉమ్మడి చిత్తూరు జిల్లా అంతా కూడా మనకు వచ్చింది. అదేవిధంగా ఈసారి ప్రొడక్షన్ ఎక్కువ అవడంతో పాటు గడిచిన రెండు సంవత్సరాలు ఏదైతే మనము ఫ్యాక్టరీలకన్నింటినీ మనము తోటపూరిక ఏదైతే అమ్మామో ఆ పల్ప్ అంతా కూడా ఇంకా బయట మార్కెట్ సరిగా లేకపోవడం వల్ల వాళ్ళ దగ్గర ఇంకా నిల్వలు చాలా ఉన్నాయి. అదొక సమస్య వచ్చింది. దానివల్ల వాళ్ళు కూడా ఈసారి తీసుకో ఎక్కువ తీసుకోలేని పరిస్థితి. అదేవిధంగా ఈసారి మనం చూసినట్టయితే జనవరి నెల నుంచే మనం సుమారుగా కొంతమంది ఈసారి ఐదు ఆరు సార్లు పెస్టిసైడ్ వేయడం వల్ల వీళ్ళకి.
గవర్నమెంట్ ముందుకొచ్చి మనకి వాళ్ళు ఇవ్వలేని ప్రైస్ని మనం ఇచ్చాము, నాలుగు రూపాయలు మనం ఎక్స్ట్రా ఇచ్చి ఇచ్చినందుకు గాను మనం గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయులైన వ్యవసాయ మంత్రి గారికి చిత్తూరు డిస్టిక్ రైతుల తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే అసలు సమస్య ఎక్కడుందంటే ఈ ప్రాసెసింగ్ యూనిట్లు కూడా మీటింగ్లో మాట్లాడాము మేము డిస్టిక్ కలెక్టర్ ఆఫీస్లో, వాళ్ళతో సపరేట్గా మీటింగ్ పెట్టాం. వాళ్ళ దగ్గర ఏంటంటే పల్ప్ స్టాక్ ఉంది, లాస్ట్ ఇయర్ అంత ముందు ఇయర్ గత మూడు సంవత్సరాల నుంచి ఉన్నది ఉంది, అంత రెండు వేల రెండు మూడు పోయింది కానీ మూడు నాలుగు అట్లాగే ఉండిపోయింది. ఈ స్టాక్ ఇట్లా ఉండగా మేము వేరే స్టాక్ తీసుకోలేము, ఎక్కువ తీసుకోవడానికి మాకు ప్రాబ్లం ఉందనేది వాళ్ళ సమస్యని వాళ్ళకి వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఎందుకు స్టాక్ ఉంది అని అంటే మనకు వస్తున్న పల్ప్ మొత్తంలో దగ్గర దగ్గర sixty to sixty five percent మనం ఎగుమతి చేస్తాం ఇక్కడ నుంచి. మన పల్ప్ వాళ్ళు రైతులకు అంతవరకు సంబంధం ఉండదు, బట్ పల్ప్ ప్రాసెసింగ్ యూనిట్లు ఎగుమతి చేస్తారు. ఆ ఎగుమతి గత సంవత్సరం నుంచి తగ్గిపోతా వస్తుంది. ఎందుకంటే మన ఎగుమతులన్నీ కూడా ఉక్రెయిన్, రష్యా ఉన్న ఏరియాలో ఎగుమతి చేస్తాం. అక్కడ యుద్ధ వాతావరణం వచ్చినందువలన వీళ్ళు మన దగ్గర నుంచి పల్ప్ తీసుకోవట్లేదు. అయితే అది ఎగుమతి ఎంతవరకు అవుతుందో మనకు తెలియదు, కానీ దిగుమతి మన దేశీయంగా వినియోగం పెంచుకోవటం ఎట్లా అనే దాని గురించి కూడా మేము చాలా మంది రైతులు అడిగారు. మేము కూడా చాలా ఎమ్మెల్యే గారితో అందరితో డిస్కస్ చేసాం, కలెక్టర్ గారితో. అయితే మనకున్న మంత్రి గారు ఉన్న ఉన్న పెద్ద అవకాశం ఏంటంటే తిరుపతి దేవస్థానంలో మనం అన్నదానం చేస్తుంటాం, రోజుకి ఒక లక్ష మంది దాకా భోజనాలు పెడుతుంటాం. దానిలో ఒక గ్లాసు మ్యాంగో పల్పును కానీ మ్యాంగో జ్యూస్ను కానీ ఇవ్వగలిగితే దాన్ని గవర్నమెంట్ నుంచి మనం ఆనరబుల్ సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇది నేను రెండుసార్లు హెచ్చరించాను, మంత్రి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అది కానీ నిర్ణయం తీసుకుంటే మనం ఎగుమతి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, ఇక్కడే అయిపోతుంది.
అన్నా మీరు చూసుంటారు, మన దామల్ చెరువు మన పాకాల మండలం అంటే చంద్రగిరి కానీ పక్కనున్న పోతులపట్టు కానీ మేజర్ ఇక్కడే ఉండేదన్న. దీనిపైన మనం గత వారం రోజుల నుంచి మాట్లాడుతున్నాం, పది రోజుల ముందు కూడా మాట్లాడడం జరిగింది. మన రైతు బిడ్డలందరూ వచ్చి కిలో నాలుగు రూపాయలు ఓన్లీ జ్యూస్ ఫ్యాక్టరీ తీసుకుంటున్నారు. రైతులు షోలాపూర్ కానీ బాంబే కానీ పఠాన్కోట అమ్ముతా అంటే తీసుకోవట్లేదని మీరందరూ వచ్చి చెప్తే ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యన గారితోనూ కలెక్టర్ గారితో మాట్లాడి అచ్చెన్నాయుడు గారితో మాట్లాడించి మరుసటి రోజు సాయంకాలం ఏడు గంటలకంతా ఎక్కడున్నా తీసుకోవచ్చని కూడా మన వ్యవసాయ మంత్రి గారు అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. అంటే రైతులకి ఏ విధంగా ఆధారపడేది మన పరిశ్రమకి ఏ విధంగా చేస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు ఇంకో నిదర్శనం. అదే విధంగా సార్.
అతి పెద్ద మామిడి మార్కెట్ దామన్.
అందుకే ఈరోజు ఇక్కడికి వచ్చి రైతులతోని, ప్రాసెసింగ్ యూనిట్ యజమానులతోని, ట్రేడర్స్తోని, మండీ యాజమాన్యంతోని సమావేశమై ఇంకా ఏ అయినా సమస్యలు ఉన్నాయా, ప్రభుత్వం నుంచి ఇంకా ఏ విధంగా రైతాంగానికి సహకారం అందించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ప్రభుత్వం ఏర్పడి నిన్నటికే ఒక సంవత్సర కాలం పూర్తయింది. నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఒక పక్క ఆనంద